ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో వందనాలు. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం చూసుకున్నట్లయితే, దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకొను వారునైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని పౌలు భక్తుడు వాక్యం సెలవిస్తున్నాడు కదా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏ విషయాలలో ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు అని చూసుకుంటుంటే, దొంగతనము విషయంలో, లోభత్వం విషయంలో, కోరికల విషయంలో, నానా విషయాలలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ దేవునికి మనల్ని ఎలా చేస్తున్నాయంటే దూరపరుస్తూ ఉన్నాయి. మన హృదయంలోకి తలంపులు, ఆలోచనలు కలుగుతున్నవి అని అంటేనే మనం అక్కడ పాపం చేసినట్లు అని ఆజ్ఞలో దేవుడు రాశాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ ఏమిటి? హృదయంలో కూడా పాపంలో తలంచకూడదని. మరి మనుషుడు ఎలా నీతిమంతుగా బతకగలుగుతున్నాడు అని చూసుకున్నట్లయితే, మానవుని నీతిమంతులుగా చేసేది దేవుని యొక్క రక్తము, మానవుణ్ణి నీతి మార్గంలో నడిపించేది దేవుని యొక్క వాక్యము, మానవుణ్ణి నీతి మార్గంలో స్థిరపరిచేది దేవునికి చేసే ప్రార్థన. ఈ విషయాలలో మానవుడు ఎప్పుడైతే మానవుడు స్థిరంగా ఉంటాడో, బలంగా ఉంటాడో, ప్రత్యేకమైన రీతిలో ఉంటాడో, అప్పుడు మానవుడు దేవుని రాజ్యానికి అతకబడి దేవునికి సంబంధితుడుగా జీవించగలుగుతాడు. దేవునికి మనం సంబంధితులుగా జీవించినట్లయితేనే మనం పరలోక రాజ్యానికి వారసులం. లేదంటే మనం ఈ విధంగా కనుక జీవిస్తే మనం దేవుని రాజ్యంకు చాలా దూరంగా ఉంటాం కదా. అంటే ఎలా అని చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నైతిక ప్రవర్తన గురించి హెచ్చరిస్తూ దేవుని యొక్క వాక్యం మనకేమని సెలవిస్తుంది అంటే, దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే పాపాలను విడిచిపెట్టాలి అని మనకు సెలవిస్తుంది. కొన్ని పాపాలను మనం విడిచిపెట్టాలి. అవి ఏమిటి అనేటి మన దేవుని వాక్యంలో మనం చూసుకున్నాం కదా. ఈ వచనం మనకు ఇంకా ఏం బోధిస్తుంది అని అంటే, ఈ వాక్యము దేవునితో సరైన సంబంధాన్ని కొనసాగించడానికి మన జీవితాలలో విడిచిపెట్టవలసినవి కొన్ని పాపాల జోలికి వెళ్ళకూడనివి కొన్ని ఉన్నాయి కదా. వాటిని మనం ఇప్పుడు చూసుకున్నాం. ఏమని చూసుకున్నాం? దొంగలు. దొంగలు అంటే ఎవరు? ఇతరుల సొమ్మును దొంగిలించే వారిని ఏమంటారు? దొంగలు. ఇతరుల సొమ్మును దొంగిలించడము అని అంటే బ్యాంకును కళ్ళమేయడమేనా, ఇంకొకరి ఇంటికి వెళ్ళి దోచుకోవడమేనా? ఇదే కాకుండా దొంగతనం అంటే వేరే వాళ్ళ వస్తువులైనా వేరే వాళ్ళది ఏదైనా చాటుగా తీసుకున్నప్పుడు, చాటుగా వారికి తెలియకుండా మనం తీసుకుంటున్నప్పుడు, వారి పర్మిషన్ లేకుండా మనం ఏదైతే లాక్కుంటున్నామో, ఏదైనా చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా మార్గ మధ్యలో కదా వెళ్తున్న సమయంలో కూడా మనము ఎవరి తోటలో ఉన్న పడి తీసుకుంటున్నది కూడా అది ఏమైతుంది అంటే దొంగతనం అవుతుంది. ఇతరుల సొమ్మును దొంగిలించడము వారికి తెలియలేదు కాబట్టి మనం ఏం చేస్తాం? దొంగతనం అవుతుంది. కాబట్టి లోబులు అంటే ఏంటి? అనవసరమైనటువంటి కోరికలు కలిగి ఉన్నదానితో సంతృప్తి చెందని వారిని ఏమంటారు? లోబులు అంటారు. అనవసరమైన కోరిక కోరికలు, గొంతమ్మ కోరికలు చాలామందికి చాలానే ఉంటాయి. మనది ఉన్న సొమ్ము, మన కష్టజీతము కొంచెము, మన ఆశలు కోరికలు ఎంతో. అలా పక్క వారిని చూస్తూ, పొరుగు వారిని చూస్తూ మనం అలా అడిగేసినప్పుడు ఇక్కడున్న కాలు అక్కడ వరకు వెళ్తుంది. అదే స్టెప్ బై స్టెప్ వెళ్తే నడకలో అందం వస్తుంది. స్టెప్ బై స్టెప్ వెళ్తే మనకు ఆరోగ్యం ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వెళ్తే నిదానమైన ప్రశాంతమైన బ్రతుకులో మనం వెళ్తాం కదా. కానీ నానా విధములైనటువంటి ఆలోచనల చేత అడుగులు వేసినప్పుడు ఆ అడుగులు త్రొట్టిల్లి అవి కూల చేస్తాయి. సో ఉన్న దాంట్లో సంతృప్తి మనం చెందలేకపోతాం. ఎందుకు అనంటే ఉన్న దాంట్లో ఎప్పుడైతే సంతృప్తి చెందుతున్నావో నీ అడుగు స్థిరంగా ఉంటుంది, నీ మాట స్థిరంగా ఉంటుంది, నీవు స్థిరంగా ఉంటావు, నీ జీవితం ఫలభరితంగా ఉంటుంది. లోభత్వంలోకి మనం అసలే వెళ్ళకూడదు. అవి వెళితే ఇవి ఇప్పుడు దేవుని రాజ్యానికి మనల్ని తీసుకెళ్ళని కూడనివి మనం మాట్లాడుకుంటున్నాం కదా. తాగుబోతులు, తాగుబోతులు అంటే తెలియంది కాదు. మద్యపానానికి బానిసలైన ప్రతి వారిని తాగుబోతులు అంటారు. అది కొంచెం తాగుతున్నావా, గ్లాస్ తాగుతున్నావా, ఆరోగ్యం కొరకు తాగుతున్నావా, నిద్ర రావడానికి తాగుతున్నావా, మనశ్శాంతి కొరకు తాగుతున్నావా, కుటుంబ సమస్యలు మర్చిపోవడానికి తాగుతున్నావా, నువ్వు తాగుబోతువి. ఏం చేసినా తాగుబోతువి కదా. కొంచెం పండక్కి తీసుకుంటున్నావా తీర్థంలాగా, నువ్వు తాగుబోతువి. ఏ రకంగా చేసినా తాగుబోతువి. ఇటువంటి వారికి దేవుడు రాజ్యం ఇవ్వను అని సెలవిస్తున్నాడు. దూషకులు, దూషకులు అనగానే గుర్తుకొస్తుంది మనకు కదా. ఇతరులను చెడుగా మాట్లాడేవారు కదా, ఇతరుల గురించి చెడుగా మాట్లాడేవారు. చీపో నీ బ్రతికెంత, చీ నీ లెక్కెంత, ఇదిగో నా డబ్బు, ఇదిగో నా అందము, ఇదిగో నా నగలు, ఇదిగో నా అహంకారము అని చూపిస్తూ ఉంటాం మనం కదా. ఏమి చూపిస్తున్నాం ఇక్కడ? దూషకులు. నీదెంత, నువ్వట్లా, నువ్విట్లా అని దూషిస్తా చీచి అనుకుంటే ఎన్నో విధాలుగా ఇతరులను దూషిస్తాం. అది దూషించినా కూడా పరలోక రాజ్యానికి చేర్చడం సెలవిస్తుంది. ఇకపోతే దోచుకునేవారు, ఇతరులను మోసం చేసి లేదా బెదిరించి వారి సొమ్ములను లాక్కునేవారు. దోచుకునేవారంటే ఇతరులను మోసం చేయడం. ఈ రోజులలో ఎక్కడ చూసినా మోసం, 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 దగ, కుట్ర, అన్యాయం, అక్రమం, లాక్కోవడం, లాక్కోవడం, లాక్కోవడం తప్ప ఇవ్వడం, ఇవ్వడం, ఇవ్వడం అనేది మర్చిపోయారు జనాలు. దోచుకోవడం, దోచుకోవడం, రావాలి, రావాలని. ఇటువంటి వారు ప్రార్థన చేస్తే ఫలిస్తుందా? ఆ ప్రార్థన పరలోకం తీసుకెళ్తుందా? ఈ ప్రార్థన జీవితాలను కడుతుందా? చూసుకున్నట్లయితే మన జీవితాలను కృంగజేస్తుంది కదా. అంటే మనం దోచుకుంటున్నాం. దోచుకునే స్థితిలో మనకు ఎట్టి పరిస్థితి వచ్చినా దోచుకునే స్థితిలో మనం ఉండకూడదు. ఎప్పుడూ దోపిడీ అనేదానికి మనము దూరం ఉండాలి. ఇతరుల సొమ్మును ఆశించకూడదని దేవుడు వాక్యం సెలవిచ్చాడు. నీకు కావాలంటే నేను ఇస్తాను అన్నాడు. ఒకవేళ ఆయన ఇయ్యకపోయినా మనం వీటి లెక్కలలో మనం ఉండకూడదు.
ఉంటే దేవుడి లెక్కలో మనం ఉన్నట్లు కాము. పరమరాజ్యం మనది కాలేదు. పరలమై మనం భూమి మీదనే ఉంటాం. భూ భూ సంబంధాల లెక్కలోనే క్రీస్తు దగ్గర ఉంటాం. ఈ పాపాలు దేవుని రాజ్యానికి అడ్డంగా ఉన్నాయి, మనల్ని ప్రవేశపెట్టకుండా. ఇవి ఎక్కడున్నాయి? లోకంలోనా? లోకంలో ఉన్నాయి. ఓకే, లోకంలో ఉంటే లోకంకు అడ్డు. మరి మన జీవితాలలోనే ఉన్నాయి కాబట్టి పరలోకంకు అడ్డు. మన జీవితాలలో ఉన్నాయి కాబట్టి పరలోకానికి ఇవి అడ్డుగా ఉంటాయి. ఈ వచనం మనకేం చెప్తుందని అంటే పరలోక రాజ్యానికి మిమ్మల్ని దూరం చేస్తుంది అని తెలియపరుస్తుంది. మరియు సువార్త విషయంలోకి వస్తే చూసుకున్నట్లయితే సువార్త ద్వారా మార్పు చెందడానికి, పరిశుద్ధాత్మ శక్తితో జీవించడానికి ప్రోత్సాహాన్ని కూడా ఇస్తుంది వచనం. ఎలా ఇస్తుంది అంటే, ఇలా దేవునికి మనకు దూరమైన సంబంధం ఉంది. నిత్యము దేవునితో సంబంధం ఉండాలనంటే మనం మంచివారిగా బ్రతకాలి, క్రీస్తుకు నచ్చిన వారిగా బ్రతకాలి. అలా బ్రతకడానికి సువార్త అనగా దేవుని యొక్క వార్త మన జీవితాలలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, సత్యముగా, యథార్థంగా బ్రతకడానికి ఆ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి ఆ పవిత్రమైన పనులలో మనం జీవింపజేసినప్పుడు జీవించడానికి, ప్రోత్సహించడానికి కూడా మనకు కారణంగా ఉంటుంది. మన జీవితాలలో దేవుడితో సత్సంబంధం కలిగి మనం జీవించాలి అని అంటే మనం ఉండవలసిన వాటికి దూరం ఉండాలి, ఉండవలసిన దేవుడికి దగ్గర ఉండవలసిన పనుల దగ్గర ఉండాలి. కానీ మనం చేస్తున్నది ఏమిటంటే ఉండకూడని మన హృదయాలలో, మన జీవితాలలో చేర్చుకుంటున్నాం, ఉండవలసిన వాటిని పక్కన పెడుతున్నాం. అది మన జీవితంలో పరలోకానికి మనకు దూరం చేస్తుంది. ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి బ్రతుకుతున్నాం, అందరు లేరా అనే జాతిగా కాకుండా ఒక ప్రత్యేకమైన స్థానంలో బ్రతకాలి. దొంగతనానికైనాను, లోబత్కానివైనాను, తాగుబోతుకైనాను, దూషణకైనాను, వ్యభిచారానికైనా ప్రతిదానికి మనము దూరముగా ఉండాలి కదా. వ్యభిచారం విషయంలోకి వస్తే చాలా పాపము. ఒక్క రోజులో ఇరవై వేల మందిని కూడా కూలుస్తాడు దేవుడు వ్యభిచారులను. అది ఘోరమైన పాపమై ఉంటుంది. దాని గురించి ఇంకో రోజు మాట్లాడుకుందాం. కానీ మనం దేవుడి సన్నిధిలో బ్రతికినప్పుడు దేవుడు తప్పకుండా మన పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. గమనించి దేవుడి దేవుడి మార్గంలో నడుచుటకు సహాయం చేయమని ప్రభువుని అడుగుతూ ఇటు మాటలు దేవుడు మన ఆత్మలతో దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the lord.